నమస్తే అండి. రాష్ట్రాల్లో ఎస్సీ రిజర్వేషన్లు ఎలా గణన చేస్తారు అన్నది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను వర్గీకరించే అధికారం రాష్ట్రాలకు ఉన్నదంటూ ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో తెలంగాణలో ఎలా అమలు చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికిప్పుడు ఆర్డినెన్స్ను తీసుకొచ్చి రాష్ట్రంలో అమలు చేస్తామని అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అది అంత సులువు కాదని, అనేక సవాళ్లు ఉన్నాయని దళిత మేధావులు అభిప్రాయపడుతున్నారు. సవాళ్లను అధిగమించాలంటే సమగ్ర కులగణన ఒక్కటే పరిష్కారమని చెబుతున్నారు వాళ్ళు. ఎస్సీలకు రాజ్యాంగబద్ధంగా 15% రిజర్వేషను అమలవుతున్నది. ఆ కోటాలో మాలలే ఎక్కువగా లబ్ధి పొందుతున్నారంటూ మాదిగలు పోరాటం పట్టడంతో 1995లో అప్పటి ప్రభుత్వం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ను నియమించింది. మాదిగల వాదనను సమర్థిస్తూ ఆ కమిషన్ 1996లో నివేదిక సమర్పించింది. దాని ఆధారంగా ఎస్సీ కోటాను ఏబిసిడీలుగా విభజించారు. 2000 సంవత్సరంలో ఉమ్మడి ఏపీ ప్రభుత్వం ఎస్సీలను వర్గీకరిస్తూ రిజర్వేషన్ల హేతుబద్ధీకరణ చట్టం చేసింది. అయితే ఆ అధికారం రాష్ట్రాలకు లేదంటూ సుప్రీంకోర్టు 2004లో కొట్టివేసింది. అనంతరము సామాజిక న్యాయము సాధికారత మంత్రిత్వ శాఖ ఉషా మెహ్రా కమిషన్ను ఏర్పాటు చేసింది. రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రాలు కులాల వర్గీకరణను చేపట్టవచ్చని కమిషన్ సిఫార్సు చేసింది. అది అమలుకు నోచుకోలేదు. అవేవీ లేకుండానే ఎస్సీ రిజర్వేషన్ను వర్గీకరణ చేసుకునే అధికారము రాష్ట్రాలకు ఉన్నదని తాజాగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. వర్గీకరణను అమలు చేయాలంటే ప్రత్యేకంగా కమిషన్ను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని న్యాయకోవిదులు అభిప్రాయపడుతున్నారు. సామాజిక ఆర్థిక వెనుకబాటుతనాన్ని తొలగించి సమాన అవకాశాలను కల్పించాలన్నదే రాజ్యాంగంలోని అధికరణలు 15, 16 ఉద్దేశమని వివరిస్తున్నారు. ఎస్సీల్లోని కులాల వారీగా అసమానతలను గుర్తించాలని, ఆ తరువాతే ఏబిసిడీల వర్గీకరణ సాధ్యమవుతుందని చెప్పుకొచ్చారు వాళ్ళు. అయితే తెలంగాణలో అధికారికంగా గుర్తింపు పొందిన ఎస్సీ కులాల ఉపకులాల సంఖ్య 59. ఏ గ్రూపులో రెల్లి, దాని అనుబంధ కులాలు సహా మొత్తం 12 కులాలను కలుపుతూ వారికి 1% కోటా ఇచ్చారు. అయితే వాటిని అట్టడుగు స్థానంలో ఉన్న కులాలుగా గుర్తించారు. బి గ్రూపులో మాదిగ, దాని ఉపకులాలు మొత్తం 18 కులాలు చేరుస్తూ వారికి 7% కోటా ఇచ్చారు.
ఇక సి గ్రూపులో మాల దాని ఉపకులాలు మొత్తం 25 కులాలను చేరుస్తూ వారికి 6% కోట. ఇక డిలో ఆది ఆంధ్రులతో పాటు మొత్తం 4 కులాలను చేర్చి 1% కోట నిర్ణయించారు. అయితే ప్రస్తుతం ఇందులోని కొన్ని కులాలు రాష్ట్రంలోనే లేవని దళిత మేధావులు చెబుతున్నారు. తెలంగాణలో మొత్తం 59 ఎస్సీ కులాల్లో మాల, మాదిగ మినహా 57 ఉపకులాలు ఉన్నాయి. దశాబ్దాలుగా 52 ఉపకులాలకు సర్టిఫికేట్లే జారీ చేయనటువంటి పరిస్థితి క్షేత్రస్థాయిలో కూడా నెలకొని ఉంది. ఈ పరిస్థితి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలుకు ఎదురవుతున్న సవాళ్ళన్నింటికీ కులగణన ఒక్కటే పరిష్కారమని దళిత మేధావులు స్పష్టం చేస్తున్నారు. అయితే 2011 జనాభా లెక్కల ప్రకారము ఎస్సీల సంఖ్య 54,08,000గా ఉంది. అలాగే 2014లో ఆ సంఖ్య 64,44,000గా తేలింది. ఇప్పటి వరకు జనాభా లెక్కల్లో ఎస్సీ ఎస్టీలుగా గణిస్తున్నారే తప్ప ఉపకులాల వివరాలకు, సామాజిక ఆర్థిక స్థితిగతులకు ప్రాధాన్యము ఇవ్వడం లేదు. ఏబిసిడీల వర్గీకరణను అమలు చేయాలంటే సుప్రీం తీర్పు ప్రకారము ముందుగా ఎస్సీ జాబితాలోని కులాల లెక్క తేలాల్సి ఉంటుంది. ఎస్సీ వర్గీకరణ అంశం అనేక సవాళ్లతో కూడుకొని ఉండటంతో అందరి చూపు ప్రభుత్వం వైపు ఉన్నది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అందరూ స్వాగతించాల్సిందే. ఇందుకోసం ప్రభుత్వము ఎస్సీ కులగణనను నిర్వహించాలి. ఇప్పటి వరకు ఎస్సీ రిజర్వేషన్ల ద్వారా ఎక్కువగా మాల, మాదిగ కులాల వారే పూర్తిగా లబ్ధి పొందాయి. ఇతర వెనకబడ్డ 57 ఉపకులాలు తీవ్రంగా నష్టపోయాయి. ఏ కులానికి కూడా ఏ ఒక కులానికి మరో కులము ఉపకులము కాదు. అయితే ఈ విధంగా ఎస్సీ వర్గీకరణను ప్రభుత్వాలు ఎలా చేపడతాయి అన్నదానిపైన దృష్టి యావత్ దేశం మొత్తం కూడా తెలంగాణ వైపు ఇప్పుడు ఉంది. ఇదంతా కూడా మంచి జరగాలని కోరుకుందాం.